ఆయన ఎన్డీఏ కూటమి కాదు, ఇండియా కూటమి కాదు, కానీ ఆ రెండు కూటముల్లో పొలిటికల్ బాంబు పేల్చారు. ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుందని హాట్ కామెంట్స్ చేశారు. ఒకే ఒక్క డైలాగ్తో తమ్ముళ్ళు తెగ టెన్షన్ పడుతున్నారు. కమలనాథులు కావచ్చేమో అంటూ డౌట్ పడుతున్నారు. కుచుకుచు హోతాయంటూ జన సైనికులు గుసగుసలు వినిపిస్తున్నారు. రాజకీయంగా జగన్ ఎత్తులు చంద్రవ్యూహాన్ని ఛేదిస్తారా? రాహుల్ గాంధీకి కౌంటర్ ఇస్తే తమ్ముళ్ళు ఎందుకు టెన్షన్ పడుతున్నారు? రాగా భుజాలపై గన్ను పెట్టి వైసీపీ అధినేత టీడీపీని టార్గెట్ చేశారా? One shot two birds Jaganmohan Reddy లక్ష్యం ఇదేనా? వైసీపీ వ్యూహం సక్సెస్ అయితే టీడీపీకి కష్టాలు తప్పవా? పొలిటికల్ సర్కిల్స్ లో ఎలాంటి టాక్ నడుస్తోంది? బాబు టార్గెట్ గా రాహుల్ భుజాలపై గన్, జగన్ వ్యూహంతో కూటమిలో కొత్త టెన్షన్, వైసీపీ వ్యూహంతో టీడీపీలో కలవరం. పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికలు జరిగిన తీరుపై మాజీ సీఎం జగన్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఉప ఎన్నికల్లో గెలవడం కోసం టీడీపీ నేతలు భారీగా అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. దొంగ ఓట్లతో గెలవాలని చూస్తున్నారని ఆధారాలతో సహా ప్రజల ముందుకు వచ్చారు జగన్. పోలీసులు కూడా సహకరిస్తున్నారని ఆయన విమర్శలు సంధించారు. తన సొంత నియోజకవర్గంలో జరిగిన ఎన్నికల సరళిపై జగన్ విరుచుకుపడ్డారు. ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారని బైపోల్ ఎలక్షన్ పరిణామాలను ప్రజల ముందు ఉంచారు. అయితే దేశవ్యాప్తంగా ఓటు చోరీపై గలమెత్తిన రాహుల్పై తనదైన శైలిలో విమర్శలు సంధించారు జగన్మోహన్ రెడ్డి. సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ ఓట్ల చోరీకి పాల్పడిందని రాహుల్ ఆరోపణ. మహదేవ్పూర్ నియోజకవర్గంలో జరిగిన దొంగ ఓట్ల తతంగాన్ని బయటపెట్టారు. ఇక్కడ కేంద్ర ఎన్నికల సంఘం బీజేపీకి సహకరించిందనేది రాహుల్ గాంధీ చేసిన ప్రధాన ఆరోపణ. ఈ లెక్కన జగన్మోహన్ రెడ్డి, రాహుల్ గాంధీ చేస్తున్నది ఒకటే రకమైన ఆరోపణ. రాహుల్ గాంధీ ఓట్ల చోరీ వ్యాఖ్యలపై జగన్ కామెంట్లు దేశవ్యాప్తంగా సెన్సేషన్గా మారాయి. రాహుల్ ఆంధ్రప్రదేశ్లో జరిగిన అక్రమాలపై ఎందుకు మాట్లాడడం లేదని ఆయన ప్రశ్నించారు. ఆ ఎన్నికల్లో పోలైన ఓట్లకు కౌంటింగ్ నాటికి వచ్చిన ఓట్లకు మధ్య దాదాపు నలభై ఎనిమిది లక్షలు తేడా ఉన్నాయని గుర్తు చేశారు జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా కాంగ్రెస్ టీడీపీ చీకటి దోస్తీ అంటూ చేసిన హాట్ కామెంట్లు అన్ని పార్టీలో దుమారం రేపాయి. లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఏపీ సీఎం చంద్రబాబు హాట్లైన్లో టచ్లో ఉన్నారంటూ పొలిటికల్ బాంబు పేల్చారు జగన్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ ఆ ఇద్దరి మధ్య మీడియేటర్గా ఉన్నారంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. అందుకే ఏపీలో జరిగిన ఓట్ల చోరీపై రాహుల్ మాట్లాడడం లేదన్నారు. అంతేకాకుండా కూటమి హయాంలో జరుగుతున్న లిక్కర్, శాండ్ మైనింగ్ అవినీతి అక్రమాలపై కాంగ్రెస్ నేతలు మాట్లాడడం లేదని నిలదీశారు జగన్. జగన్ చేసిన హాట్లైన్ కామెంట్స్ తమ్ముళ్లలో దడ పుట్టిస్తున్నాయి. ప్రస్తుతమైతే చంద్రబాబు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. రాహుల్ అదే ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పోరాటం చేస్తున్నారు. ఇలాంటి సమయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు అందరిలో విస్మయానికి గురిచేస్తున్నాయి. ఎన్డీఏ కూటమికి ఎక్కడ బీటులు పడతాయోనని భయపడుతున్నారు టీడీపీ కార్యకర్తలు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి కట్టి ఎన్నికల్లో విజయం సాధించాయి. అయితే ఆ కూటమి ఎంతో కాలం మనుగడ సాగించలేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏపీకి ప్రత్యేక హోదా ఉద్యమాన్ని భుజాన వేసుకున్నారు. రాష్ట్రానికి హోదా తీసుకురావాల్సిన బాధ్యత కూటమిలోని టీడీపీదే అంటూ ఊరువాడ గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాటం చేశారు. మరోవైపు ప్రత్యేక హోదా బదులు రాష్ట్రానికి ప్రత్యేక ప్యాకేజీకి సీఎం చంద్రబాబు ఒప్పుకోవడం వైసీపీ ఆందోళనకు మరింత కలిసి వచ్చింది. వైసీపీ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఉద్యమాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో సక్సెస్ అయింది వైసీపీ. దీంతో రాజకీయంగా బీజేపీతో ఉంటే తమకు నష్టం తప్పదని టీడీపీ అప్పట్లో ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి బీజేపీతో సన్నిహితంగా ఉన్నారని, రాష్ట్రానికి బీజేపీ జగన్ అన్యాయం చేస్తున్నారని, అందుకే ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చామని స్వయంగా సీఎం చంద్రబాబు అనేకసార్లు చెప్పారు. ఒక దశలో ప్రధాని మోడీ వ్యక్తిగత జీవితంపైన కూడా టీడీపీ అగ్రనేతలు తీవ్ర విమర్శలు చేశారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ను ఓడించేందుకు అందరూ జట్టుకట్టారు. బీజేపీ, జనసేన, టీడీపీ నేతలు పైకి కలిసి ఉన్నట్లు కనిపిస్తున్న పదవుల పంపకంలో ఫైటింగ్ కంటిన్యూ అవుతూనే ఉంది. బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అయితే పదవుల్లో ఐదు శాతం కోటాపై చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు, రాహుల్ గాంధీల మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నాయని చేసిన ఆరోపణలు రానున్న రోజుల్లో అగ్గి కాజ్యం పోసేలా ఉన్నాయనే చర్చ మొదలైంది. దీనికి గత అనుభవాలు కూడా టీడీపీ నేతలు గుర్తు చేసుకుంటున్నారు. రాహుల్ విమర్శలపై టీడీపీ నేతలు ఇంతవరకు కౌంటర్ కూడా ఇవ్వడం లేదు. అదే జగన్మోహన్ రెడ్డి నేరుగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్కి మద్దతు ఇవ్వకపోగా ఆయన వ్యవహార శైలిని తప్పుపడుతున్నారు. ఒక రకంగా బీజేపీ నేతలు కోరుకునేది రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా పనిచేసేవారిని. జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీని బద్ధశత్రువుగానే భావిస్తున్నారు. అయితే ఏపీలో జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తున్నారు. అలాగే బీజేపీతో వైసీపీ పొత్తు పెట్టుకోలేదు. అలాగని రాజకీయ శత్రుత్వం లేదు. ఎలా చూసినా జగన్ విషయంలో బీజేపీ పెద్దలో కొంత సానుకూల దృక్పథం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో జగన్ చేసిన హాట్లైన్ టచింగ్పై బీజేపీ పెద్దలు దృష్టి సారిస్తే మళ్లీ మొదటికి మోసం వస్తుందేమో అనేది తమ్ముళ్ల ఆందోళన.